ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఒంగోలులో పోతురాజు కాలువకి భారీగా వరద చేరింది. పలు ప్రాంతాలు నీట మునిగిన పరిస్థితి. ఇక బిలాల్ నగర్, కరుణా కాలనీ మొత్తం నీట మునిగిన పరిస్థితి కనిపిస్తోంది. నడుములోతు నీళ్లు రావడంతో కాలనీ వాసులు నానా ఇబ్బందులు పడుతున్నారు. నీట మునిగిపోయాయి కార్లు, బైక్లు. మనం చూడొచ్చు, విజువల్స్ లో చూడొచ్చు. పలు బండ్లు మొత్తం, పలు బైక్స్ నీటిలో మునిగిన దృశ్యాల్ని మనం చూస్తున్నాం. పునరావాస కేంద్రాలకి బాధితులని తరలిస్తున్నారు. అక్కడ పరిస్థితి చూస్తే అర్థమవుతుంది ఏ స్థాయిలో వర్షం బీభత్సం సృష్టించిందో. ఆటోలు, అటు బైక్లు, కార్లు చాలా ప్రాంతాల్లో కూడా నీట మునిగిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ఫైరోజ్ అందిస్తారు.
ఒంగోలు పోతురాజు కాలువ విజయవాడ బుడమేరును తలపిస్తోంది. ఇక్కడ ఉన్నటువంటి సంతమా సంతనూతలపాడు మండలంలో ఉన్నటువంటి ఎండూరు లంక దగ్గర ఉన్నటువంటి వాగు గండిపడి ఈ పోతురాజు కాలువకి భారీగా వరద నీరు రావడంతో ఈ ఒక్కసారిగా ఎప్పుడు ఒంగోలు చరిత్రలో కని విరగని విధంగా పోతురాజు కాలువకు భారీగా వరద నీరు వచ్చింది. దీంతో లోతట్టు ప్రాంతాలు మొత్తం జలమయమయ్యాయి. ఇక్కడ పాపా కాలనీ, బిలాల్ నగరు, అలాగే కరుణా కాలనీలో కూడా ఇళ్లలోకి నడుముల లోతు నీళ్లు వచ్చినాయి. ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ పరిస్థితిని ఇక్కడ మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఇదే ఈ బుడమేరును తలపిస్తున్నటువంటి పోతురాజు కాలువ. ఈ కాలువ మొత్తం దాదాపుగా పూడిక ఉన్నటువంటి పరిస్థితి. అలాగే వాగు వాగుకు సంబంధించిన వరద ఉధృతి కూడా ఎక్కువగా కావడంతో ఈ నీళ్లు మొత్తం చుట్టుపక్కల ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలకి వచ్చి చేరినాయి. ఈ నేపథ్యంలో ప్రజలు జీవనం అస్తవ్యస్తంగా మారింది. అలాగే స్తంభించిపోయింది. దాదాపుగా ఇక్కడ వీళ్ళు ఇళ్లల్లో ఈరోజు వంట చేసుకునే పరిస్థితి కూడా కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో ఇక్కడ పరిస్థితిని సమీక్షించేందుకు ఒంగోలు మున్సిపల్ కమిషనర్ కోడూరి వెంకటేశ్వరరావు కూడా ఇక్కడ కూడా వచ్చున్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. మీరు చెప్పండి సార్, ఈ పరిస్థితి ఎప్పుడైనా వచ్చిందా ఇక్కడ? ఇదేనా ఫస్ట్ సారి?
సో నాకు తెలిసి లాస్ట్ ఇయర్ కూడా నేను ఇక్కడ ఉన్నాను. లాస్ట్ ఇయర్ లేదు, లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ దృష్టిలో పెట్టుకొని దాదాపుగా రెండున్నర నెలల పాటు పోతురాజు కాలువ మన స్థానిక శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క సూచనతో దాదాపు ఐదు ఐదు నుంచి ఆరు అడుగుల లోతు మేము డిసిల్టేషన్ చేయించాం.
మరోవైపున ఇక్కడ బందోబస్తు ఏర్పాట్లు, అలాగే అత్యవసర పరిస్థితులను కూడా ఎదుర్కోవడానికి ఒంగోలు డిఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు తన ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందితో ఇక్కడికి చేరుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఆయన కూడా పరిశీలించారు. మీరు చెప్పండి సార్, ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది? ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందితో మీరు వెంటనే తీసుకోవాల్సిన చర్యలు ఏమైనా ఉన్నాయా?
అది అందరికీ నమస్కారం అండి. యాక్చువల్‌గా ఎర్లీ అవర్స్ మనకు త్రీ ఓ క్లాక్ నుంచి ఈ సమస్య వచ్చింది. అప్పటి నుంచి కూడాను మా పోలీసు స్టాఫు, తర్వాత ఎస్‌డిఆర్ఎఫ్, తర్వాత సివిల్ అడ్మినిస్ట్రేషన్ అఫీషియల్స్ కూడా అందరూ ఇక్కడికి రావటం జరిగింది. అయితే కొంతవరకి కొంతమంది కోఆపరేట్ చేసి బయటికి రావటం జరిగింది. కొంతమందేమో నైబరింగ్ హౌసెస్ కొంచెం హై రైజ్డ్ బిల్డింగ్స్ ఉంటే దాంట్లోకి వెళ్ళటం జరిగింది. ఇప్పుడు తెల్లవారిన తర్వాత కూడాను నేను కూడా అన్ని స్ట్రీట్స్‌లో కూడాను తిరిగి రావటం జరిగింది. ఎవరికి అంటే ప్రాణాపాయం అట్లాంటిదైతే ఏమీ లేదు గానీ, డైలీ రొటీన్‌కి కొంచెం ప్రాబ్లం వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఇది కమిషనర్ గారు కూడా చెప్పారు. ఇప్పుడు ఈ బ్లాక్స్ ఉన్నటువంటివి గనక త్వరగా రిమూవ్ చేస్తే మనకు ఈ వాటర్ త్వరగా రిసీడ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఒక మధ్యాహ్నానికల్లా ఇది మనకు ఇప్పుడు ప్రస్తుతం వర్షం కూడా ఏం లేదు. ఏదన్నా ఉన్నా వాటర్ పైనుంచి వస్తున్నటువంటిదే ఉన్నది.
ఈ కరుణా కాలనీ, పాపా కాలనీ, బిలాల్ నగరు, అటువైపు వచ్చేసి రోడ్డుకు అటువైపు నెహ్రూ నగరు, ఈ ఈ కాలనీల వరకు కొంచెం ఈ ప్రాబ్లం వచ్చింది. తర్వాత మనకు నేషనల్ హైవేకి సంబంధించి జిల్లా నుంచి పాస్ అవుతున్నటువంటి స్ట్రెచ్ మొత్తం కూడా ఎక్కడా ఏం ప్రాబ్లం కాలేదు. ఒక వల్లూరు దగ్గర మాత్రం రైస్ కాలేజీ దగ్గర కొంచెం ఒక టూ ఫీట్ వరకు water, one and half to two feet వరకు వాటర్ రావటం వల్ల మార్నింగ్ ఎర్లీ అవర్స్లో కొంచెం సేపు ఒక one and half hour small light vehicles వాటిని ఆపటం జరిగింది. మిగతా హెవీ వెహికల్స్కి అయితే ఏం ప్రాబ్లం లేదు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అయితే మీట్ అయ్యేదానికి రెడీగా ఉన్నాము. Thank you.
ఇది ఒంగోలులో పోతురాజు కాలువ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ పోతురాజు కాలువ పరిధిలో ఉన్నటువంటి పలు కాలనీలు జలమయమయ్యాయి. మరో రెండు మూడు గంటలు ఈ వరద ఉధృతి తరిగి తగ్గిన తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి సహాయక చర్యలు కూడా చేపట్టడానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రాణ నష్టం జరగలేదు, కానీ ఈ పోతురాజు కాలువకు భారీగా వరద నీరు వచ్చి చేరడంతో ఈ పరిస్థితి ఏర్పడిందని చెప్పి అధికారులు చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజ్ కుమార్తో ఫైరోజ్, టీవీ నైన్, ఒంగోలు.